Hello friends, welcome to our channel. చాలామంది అనారోగ్య సమస్యలతో కృష్ణగిరి క్షేత్రానికి ప్రతి ఆదివారం, సోమవారం, అదేవిధంగా మిగతా రోజుల్లో కూడా ఇష్టం వచ్చినట్టు వేల సంఖ్యలో జనం వస్తూనే ఉన్నారు. దయచేసి వాళ్ళందరికీ నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యొక్క ఏప్రిల్ నెల కొంచెం వదిలేయండి, మనకు మెడిసిన్స్ అందుబాటులో లేవు. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి మనకిచ్చే ఔషధం మనకు అడవుల నుంచి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క ఆకులతోటి అది మనకు స్వచ్ఛందంగా ఈ యొక్క సంజీవని తీసుకొచ్చి మనకు మన అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి కృష్ణానంద స్వామి గారు చాలా రిస్క్ తీసుకొని మనకి ఒక ఔషధాన్ని అందిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ ఒక్క నెల కొంచెం గ్యాప్ తీసుకొని రండి, ఎందుకంటే మెడిసిన్స్ ఇవ్వలేకపోతున్నాము. అక్కడ వచ్చిన వేల సంఖ్యలో జనాలకు కూడా మెడిసిన్స్ అందడం లేదు. ఎందుకంటే గోమూత్రం కూడా మనకు అన్ని అన్ని లీటర్లు అంటే చేయాలంటే కూడా ఒకేసారి రాదు. ప్రస్తుతం అడవులు కూడా ఎండిపోతున్నాయి ఎండల వల్ల. అండ్ స్వామి కూడా కొంత గ్యాప్ తీసుకొని ధ్యానానికి వెళ్తున్నారు. సో మొన్న కూడా ఆల్రెడీ మీకు అనౌన్స్మెంట్ చేశారు, కృష్ణానంద స్వామి గారు కేదార్నాథ్కి వెళ్తున్నారు. కొద్ది రోజులు ఆయన ధ్యానం చేసుకొని మళ్ళీ కొంచెం మైండ్ అంతా రిలీఫ్ చేసుకొని మన గురించి మనకు మంచిగా మన ఆరోగ్యాన్ని బాగుండాలన్న ఒక ఉద్దేశంతో ఆయనకు కూడా కొంచెం రిలీఫ్ ఇవ్వాలి. కాబట్టి సో ఈ యొక్క మెడిసిన్స్ లేని క్రమంలో కొంచెం ఈ తయారు చేస్తారు కాబట్టి ఈ గ్యాప్లో ఆ గ్యాప్లో కూడా ఆయన ధ్యానంకి కేదార్నాథ్ వెళ్తున్నారని చెప్పేసి కూడా అనౌన్స్ చేశారు. దయచేసి మనం కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే మనం అనేక అనారోగ్య సమస్యలతో అనేక జబ్బులతో మనం బాధపడుతున్నాం. కాబట్టి మనందరి కోసం ఆయన చాలా కష్టపడి నిజంగా ఎంతో ఇష్టంగా మనకు ఒక మంచి ఔషధాన్ని మన అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి ఆయన అందిస్తున్నాడు. నిజంగా ప్రపంచంలో కూడా ఇటువంటి వైద్యం మనకు ఎక్కడ కూడా దొరకదు. నిజంగా అటువంటి వైద్యం మనకు అందిస్తున్నారు. నిజంగా ఉచితంగా చూసి కొన్ని తక్కువ ఖర్చులతోటే మనకు మందులు ఇవ్వడం అనేది మంచి విషయం. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి. అండ్ చాలామంది కూడా హెచ్ఐవితో బాధపడుతున్నారు. సో హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళకు మందు లేదని చెప్పేసి చాలామంది ఆత్మహత్యలు అవి కూడా చేసుకుంటున్నారు. అయ్యో మా జీవితం ఆగిపోయింది, ఎవరు చెప్పుకోవాలి ఏంటనేది కూడా స్టిల్ పేరెంట్స్కి చెప్పుకొని చెప్పుకోలేక ఇటు ఎవరికి చెప్పుకోలేక కుమిలి కుమిలి లోపలనే బాధపడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే పర్సనల్గా నాకు ఫోన్ చేసి మాట్లాడారు, ఏం చేయాలి సార్ మా పరిస్థితి అని చెప్పేసి. సో హెచ్ఐవి వాళ్ళకైతే మందు ఉంది మన దగ్గర, don't worry మీరు. ఎందుకంటే అంతమంది జనాల్లో వచ్చి చెప్పుకోలేని కొంచెం సిగ్గు ఉంటుంది, కొంచెం నామూషి ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. కింద సో ఏదైతే మనకు నెంబర్స్ ఉన్నాయో మేము మెన్షన్ చేస్తున్నామో ఆ రోజు కూడా నేను రెండు నెంబర్లు అనౌన్స్ చేశాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీ యొక్క అనారోగ్య పరిస్థితి ఎలా ఉంది, మీ యొక్క అడ్రస్ క్లియర్ కట్గా, మీ ఊరు పేరు, ఇంటి పేరు, అదేవిధంగా జిల్లా, మండలం, రాష్ట్రం, కాంటాక్ట్ నెంబర్, ల్యాండ్ మార్క్ క్లియర్గా మీ అడ్రస్ని క్లియర్గా మెన్షన్ చేస్తే మీకే మీ ఇంటి దగ్గరికే జాగ్రత్తగా మెడిసిన్ తయారు చేసి మేము పంపిస్తాము. సో కృష్ణానంద స్వామికి ఏదైతే మీరు వైరస్తో భయపడుతున్నారో ఆ వైరస్ గురించి ఆ డీటెయిల్స్ అన్ని స్వామికి చూపించి ఆయనకు చెప్పి ఈ విధంగా బాధపడుతున్నారు, మరి వీళ్ళకి ఔషధం కావాలని చెప్పేసి చూపించి తన తర్వాతనే మీకు ఆ ఔషధాన్ని ఈ యొక్క వైరస్ సంబంధించినటువంటి హెచ్ఐవికి సంబంధించినటువంటి మెడిసిన్ని మీకు జాగ్రత్తగా మీ ఇంటికి పంపిస్తాను. ధైర్యంగా ఉండండి, ఏమి మీ అంటే ఇంకా జీవితం అయిపోయిందని చెప్పేసి మీరు ఏం నిరుత్సాహపడకూడదు, ఏం బాధపడకండి. డెఫినెట్గా ఈ యొక్క ఇచ్చే ఔషధంతో మీ యొక్క అనారోగ్యం నుంచి బయటపడడానికి హండ్రెడ్ పర్సెంట్ మార్గం ఉంది. డెఫినెట్గా వైరస్ మన బాడీ నుంచి పోద్ది. కాబట్టి ఈ మెడిసిన్స్ వాడే క్రమంలో కూడా చాలామంది మద్యము, మాంసాహారము, ఇక కూల్ డ్రింక్స్, ఇతర ఇతర చెడు పదార్థాలు అంటే చాలామంది జంక్ ఫుడ్స్ కూడా తింటున్నారు. ఇవన్నీ కొద్ది రోజులు మీ వైరస్ బయటపడడానికి, కంప్లీట్గా బాడీలో నుంచి వైరస్ బయటికి పోవడానికి కొద్ది రోజులు మీరు కూడా సహకరించి ఆ పథ్యం అనేది పాటిస్తే డెఫినెట్గా మీ బాడీలో నుంచి ఉన్న HIV వైరస్ అనేది డెఫినెట్గా పోతుంది. ఈ యొక్క మందులు వాడడం వల్ల మీరు నిజంగా మరో మళ్ళీ మీకు ఒక పునర్జన్మ అనేది లభిస్తుందని చెప్పేసి నేను అంటున్నాను. ఎందుకంటే చాలా ఔషధాలతోటి మనకు తయారు చేస్తున్నటువంటి కృష్ణానంద స్వామి ఇస్తున్నటువంటి మెడిసిన్ చాలా మంచి మెడిసిను. దాన్ని సరిగ్గా పా పథ్యం పాటించి వాడితే మాత్రం, పథ్యం చేస్తే మాత్రం డెఫినెట్గా ఎటువంటి అనారోగ్య సమస్య నుంచైనా మనం బయటపడచ్చు. ఎన్నో పెద్ద పెద్ద వైరస్లు వచ్చిన వాళ్ళు స్వామి ఇచ్చినటువంటి ఔషధం తీసుకొని కూడా చాలామంది నయమైన వాళ్ళు నిజంగా హండ్రెడ్లో తొంభై తొమ్మిది శాతం, ఒక్క పర్సెంట్ పక్కన పెడితే ఆ ఒక్క పర్సెంట్ అంటే వందలో ఎవరో ఒకరు అంటే వాళ్ళ బాడీ సహకరించకపోవడమా, లేదంటే ఏజ్ కొంచెం ఎక్కువ అవడం, ఇట్లాంటి వాళ్ళు కొంచెం సహకరించకపోవడం వల్ల కొన్నే ఉన్నాయి. కాబట్టి హండ్రెడ్కి నైంటీ నైన్ శాతం ఈ యొక్క ఔషధం బాగా పనిచేస్తుంది. స్వామి ఇచ్చే ఈ ఔషధం మాత్రం చాలా శక్తివంతమైన ఔషధం అని చెప్పాలి. ఎందుకంటే మనం కరెక్ట్గా పాటించి వేసుకుంటే మాత్రం డెఫినెట్గా మనకున్నటువంటి రోగాలు, జబ్బులు ఏదైతే ఈ వైరస్లు ఉన్నాయో డై డెఫినెట్గా మనం బయటపడతాము. కొంత కొంతవరకు మీరు పథ్యం పాటించే మీరు ఈ వైరస్ మీకున్న అనారోగ్య సమస్యలు పోయేంత వరకైనా కనీసం ఓపికతోటి మీరు పథ్యం చేసి మంచిగా ఫుడ్ తీసుకొని గోధుమ జొన్న రొట్టెలు కొంచెం ఫుడ్ అవాయిడ్ చేసి జొన్న రొట్టె లాంటివి తింటే, అదేవిధంగా క్యారెట్ బీట్రూట్ లాంటి కొన్ని జ్యూసెస్ తీసుకుంటే నిజంగా మీరు కూడా మంచిగా అనారోగ్య సమస్య నుంచి బయటపడతారని చెప్పేసి నేను చెప్తున్నాను. అదేవిధంగా చాలామంది నేను అన్నాను, ఈ యొక్క ఏప్రిల్ నెల కొంచెం కొద్ది రోజులు వెయిట్ చేయండి, తర్వాత మనకు మెడిసిన్ ఈ యొక్క వన్ మంత్లో మనకు రెడీ అయిపోతుంది. మే ఫిఫ్త్కి మళ్ళీ కృష్ణానంద క్షేత్రం ఓపెన్ చేస్తారు, మీరు రావచ్చు యథావిధిగా అంటే రండి. కానీ వేల సంఖ్యలో మళ్ళీ ఒకేసారి వస్తే మళ్ళీ ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వచ్చే వాళ్ళు ఎవరుంటే ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు ఈ యొక్క నెంబర్స్కి మెసేజ్ అయినా చేయండి, కాల్స్ అయినా చేయండి. మేము మీకు దాన్ని రావాలా వద్దన్నది కూడా, ఎందుకంటే కేవలం రెండు వందల టోకెన్స్ ఇస్తారు కాబట్టి రెండు వందల మందిని చూడండి అంటే రెండు వందల టోకెన్స్ నాలుగు వందల మందినే చూడగలం. సో ఒక రోజులో నాలుగు వందల మంది, ఇక రెండు రోజులు ఎనిమిది వందల మంది కాబట్టి అది కూడా మీరు గమనించాలి. ఒకేసారి మూడు వేల మంది రెండు వేల మంది వస్తే మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక మనిషి ఎందుకంటే గంటల తరబడి చూడాలన్నా కూడా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి అంతమందిని చూడాలన్నా. ఎందుకంటే ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కాబట్టి కొంచెం మనం కూడా అర్థం చేసుకోవాలి. చాలామంది ఏదో పర్సనల్ సమస్యలతోటి ఎన్ చాలామంది వస్తున్నారు. అదేవిధంగా ఇటు అనారోగ్య సమస్యలతో కూడా చాలామంది వస్తున్నారు. ముందుగా మనకు ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అనారోగ్య సమస్యలతో ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు కొంచెం అవకాశం ఇద్దాం. కొద్ది రోజులు ఈ యొక్క పర్సనల్ విషయాలు ఏమన్నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే కొద్ది రోజులు వెయిట్ చేయండి. ప్రస్తుతం అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళు రండి, ఎందుకంటే వాళ్లకు అనారోగ్య సమస్యలు బాధపడుతున్నారు కాబట్టి తొందరగా వాళ్ళ తొందరగా వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడడానికి నిజంగా కొంచెం వీలుంటుంది కాబట్టి వారికి అవకాశం కల్పిద్దాము. సో దయచేసి దీన్ని తప్పుగా తీసుకెళ్ళకండి, ఎందుకంటే మనకు ఎక్కడ లేని వైద్యం ఇక్కడ దొరుకుతుంది. మంచి ఔషధం ఇస్తున్నాడు. మనం తొందరగా మన ఆరోగ్యాన్ని మంచిగా చేసుకుంటున్నాము. స్వామివారి ఇచ్చే ఔషధాన్ని దాన్ని మనం మంచిగా వాడుకుంటే నిజంగా మనకు ఎటువంటి అనారోగ్య సమస్య కూడా ఉండదు. సో దీన్ని చాలామంది ఇంకో రకంగా నెగిటివ్గా షేర్ చేస్తున్నారు. ఇక్కడ నెగిటివ్ షేర్ చేయకుండా, ఎందుకంటే ఒక రూపాయి కూడా అంటే వైద్యం ఉచితంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఏ హాస్పిటల్ పోయినా మనకు మినిమము ఛార్జ్ చేస్తారు ఐదు వందలు పదిహేను వందలు కన్సల్టేషన్ ఫీజు అని. ఇక్కడ ఎటువంటి కన్సల్టేషన్ ఫీజు లేకుండా తక్కువ డబ్బులకే మందులు ఇవ్వడము, మీ ఇంటికే మీకు కావాల్సిన మందులు కొరియర్ చేస్తున్నాము. మీరు కింద ఉన్న నెంబర్లకు కూడా మీకు కావాల్సినటువంటి మందులు, వాట్సాప్కు సంబంధించినటువంటి మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్, మీ యొక్క హెల్త్ ఇష్యూస్ అంటే మీ యొక్క అనారోగ్య సమస్యల్ని కింద వాట్సాప్లో మెన్షన్ చేయండి. మేమే చూసి మెడిసిన్ అందినాక స్వామివారికి చూపించి మీ యొక్క అడ్రస్కి మేము జాగ్రత్తగా పార్సల్ పంపిస్తాం. Thank you.
గోమాతలు ఇస్తున్నాయి. ఇది గోపంచితము, ఫిల్టర్ చేసి ఉంటుంది. ఇది బట్టి పెట్టి ఐదు లీటర్ల మూత్రంలో ఇది తీస్తారు చూడండి. ఆయన ఒక ఐదు లీటర్ల గోపంచితం నుంచి గో అరక్ ఇంత తయారవుతుంది చూడండి. ఇది మనకు ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండవలసిన గోహరం. షుగర్ రోగం తగ్గిస్తుందయ్యా. షుగర్ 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 అని భయపడుతున్నారేమి. శిలాజిత్తును, గోహరకును, అదేవిధంగా హల్దీ హల్దీ గనవటి అంటే ఏం దీంట్లో? ఇంట్లో కూడా గోమూత్రమే కలిసింది. ఇంకేం కలిసింది ఇంట్లో తెలుసా మీకు? తెలుగు ఏం కలిపిండో స్వామి అంటారు కదా, కొల్ల చెప్పేవాడిని చెప్పేవాడిని నేను దానికి దీనికి దీంట్లో కలిసింది పద్నాలుగు రకాల చెట్లు ఉంటాయి దీంట్లో. మొట్టమొదలు మెయిన్ నేలామ, అడవి ఆమ, చాలా చేదు గుణం ఉంటుంది, దానికి తెలుసు మీకు. నేలామకు మించింది ఉండదు కాబట్టి. అట్లాగే డొమడోలు, అటువంటి పౌడర్ కూడా ఉంటుంది దీనిలో, డొమడోలు పౌడర్. అదేవిధంగా అనేకమైన చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఔషధాలతో పౌడర్తో గోపంచితంతో నా ఉడక ఉడికించి గోలి తయారు చేయడం. ఇది హస్తంతో తయారు చేయడమే. లేబర్ చేస్తున్నటువంటి పక్క సైడ్కు తీసుకోండి చేయడం. వాళ్ళ కూలి మాత్రం మీరు ఇస్తున్నారు ఇక్కడ. ఆ గోమాతకు ఈ డబ్బా దగ్గర దీని రేట్ ఎంతనయ్యా?
చూడండి, నూట యాభై పెట్టిరు గారా, నూట యాభై ఉన్నది దీనికి. ఇచ్చుడు వందకే ఇస్తున్నారు, నూట యాభై పెట్టి వందకి ఇస్తున్నారు. ఇది బట్టి పెట్టడానికి రెండు క్వింటాళ్ళ కట్టెలు అయిపోవాలి కింద. చూడండి, ఒక మనిషి మొత్తం అక్కడనే ఉండిపోవాలి, మూత్రం మొత్తం పట్టుకోవాలి పోసే ముందు. అటువంటి దానికి మీకు ఇస్తున్నామంటే ఇది దందా బిజినెస్ కాదు. ఇదేంది, మీకు సేవ చేయనీకి వచ్చినా సేవ చేస్తా, కాపాడుతా వెళ్తా అంతే. కనుక ఆ గోమాత దీని దగ్గర ముప్పై పైసలు దిక్కుతాయి నాయన ఒకదాని కాడ ఆశ్రమానికి. ఆ ముప్పై పైసలు కొండపోయి గోమాతలు గడ్డి పెడుతున్నాయ్యా. గోమాతలు ఇచ్చినప్పుడు మరి ఏముందా, మనం తిరిగి తిరిగి ఇవ్వాలి కదా. ఆ మూడు వందల ఆవుల గడ్డి పెడుతున్నాం మీ వల్ల. చూడండి.